కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసే దాంట్లో భాగంగా అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి 5 సంవత్సరాల పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపించి అక్కడ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ నిర్వహించాలనేటువంటి నిర్ణయాన్ని తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే విరమించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రీ ప్రైమరీ స్కూల్ పేరు మీద అంగన్వాడీ కేంద్రాలలో అది నిర్వహించకుండా అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించాల్సినటువంటి ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ని, విద్యని ప్రభుత్వ స్కూళ్ళకి తరలించడం వల్ల అంగన్వాడీ కేంద్రాలు మూతపడే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఉపాధి పొందుతున్నటువంటి అంగన్వాడీల యొక్క ఉపాధి పోయే ప్రమాదం ఉంది. అంతేకాదు, భవిష్యత్తులో అంగన్వాడీ కేంద్రాలు కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉంది. అంగన్వాడీ కేంద్రాల వల్ల లబ్ధి పొందేటువంటి లబ్ధిదారులు అత్యధికులు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పేదలు ఉన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో వాళ్ళ పిల్లల్ని పెట్టుకొని వాళ్ళు పనులకు పోతున్నారు, కూలీకి పోతున్నారు, జీవనాధారం ఉంటుంది. అలాంటి కేంద్రాన్ని ఎత్తివేయాలనేటువంటి కుట్ర బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉంటే దానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వంతపాడుతుంది. Anganwadi Teachers and Helpers Union Telangana CITU అనుబంధ సంఘం ప్రీ ప్రైమరీ స్కూల్ ఎడ్యుకేషన్ని అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించాలని, పిఎం శ్రీ పథక విధానాన్ని రద్దు చేయాలని, ఎఫ్ఆర్సి హాజరు పద్ధతిని ఎత్తివేయాలని, అదనపు పన్ని ఆపాలని, మెరుగైనటువంటి సేవలు చేయాలని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా గత కొద్ది కాలం నుంచి ఆందోళన చేస్తా ఉంది. అధికారులని, ప్రభుత్వాన్ని అందరినీ అడిగినప్పటికీ, వినతిపత్రాలు ఇచ్చినప్పటికీ నిర్లక్ష్యంగా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిమాండ్ మీద ప్రభుత్వం కదలాలి, స్పందించాలి, జోక్యం చేసుకోవాలి, పిఎం శ్రీ విద్యా విధానాన్ని అంగన్వాడీ స్కూళ్ళని కొనసాగించాలని చెప్పి మంత్రుల ఇళ్ల ముందు ఈరోజు ధర్నాలు చేశారు. రాష్ట్ర వ్యాప్త ధర్నాలకు పిలిపిస్తే రాష్ట్ర వ్యాప్తంగా తెల్లవారుజామున అంగన్వాడీ టీచర్ల ఇళ్లకి, ఆయాల ఇళ్లకి పోయి అరెస్టులు చేస్తూ భయభ్రాంతులు చేస్తున్నారు. అనేక చోట్ల పోలీసులు అక్కడ ఆందోళన చేసేటువంటి అంగన్వాడీల మీద ఆ రోజు దురుసుగా ప్రవర్తిస్తున్నారు. మరి వికారాబాద్ జిల్లాలో ముఖ్యమంత్రి సీఎం కొడంగల్లో ఆయన క్యాంప్ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్ల మీద పోలీసులు దురుసుగా వ్యవహరించారు, పిడిగుద్దులు గుద్దారు, లాఠీ చార్జీకి పాల్పడ్డారు. ఈ ఘటనలో అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి గారు తీవ్రంగా గాయపడ్డారు. తీవ్రంగా అక్కడ సొమ్మసిల్లిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది దుర్మార్గం. చర్చలకి పిలవాలి వెంటనే. చర్చల ద్వారా.